రావణరా సంతోష వేళరా గంతుల్లో తేలరా డుమ్ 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 డుమ్. రావణరా సంతోష వేళరా గంతుల్లో తేలరా డుమ్ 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 డుమ్. శ్రీరాముడే మన జట్టు కట్టెరా ఎలుగెత్తి దాటెరా డుమ్ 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 డుమ్. అండా ఉన్నాడు ఆజాను బాహువే ఎంత దూరానికైనా, కొండ కొమ్మంచి ఆటంట సులువే ఇంకా ఏ సమరమైనా. అడ్డు రాదే గడ్డు కాలం జగదభిరాముడే అభయమునీయా. ఆనందమే ఆనందమయ్యా అడవే హత్తరి చిందాడనయ్యా. ఆనందమే ఆనందమయ్యా మనలో సత్తువే వేయింతలయ్యా. శక్తివంతులం భక్తిమంతులం రాములయ్య మాట మనకు ఆనా. మెరుపు తీగలం గెలుపు తేగలం రాఘవయ్య వేలి సైగలోన. రామ ప్రేమకు అంకితం మనం, రాజమైత్రికి బద్ధులం మనం. స్పర్శ మాత్రపు స్వామి దీవెనం కలుగజేయద కార్య సాధనం. అడ్డు రాదే గడ్డు కాలం జగదభిరాముడే అభయమునీయా. ఆనందమే ఆనందమయ్యా అడవే హత్తరి చిందాడనయ్యా. ఆనందమే ఆనందమయ్యా మనలో సత్తువే వేయింతలయ్యా.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి స్వాగతం పలికిన పూజలు చేసినటువంటి అన్ని రాజకీయ పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రపంచానికి చాటి చెప్పడానికి మీడియా అంటూ ఒకటి ఉంది. ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ వీడియో ప్రతినిధులకు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, పత్రికా ఫోటోగ్రాఫర్లకు, పత్రికా ఎడిటర్లకు, అలాగే పత్రికా రిపోర్టర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శాంతి మంత్రంతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుందాం. నేను
జై శ్రీరామ్.
దిక్కులు పిక్కటిల్లే మాదిరిగా మన గొంతులు అయోధ్యలో వినపడాలి. బోలో శ్రీరామచంద్ర ప్రభుకి, బోలో అయోధ్య శ్రీరామచంద్ర ప్రభుకి, బోలో పవన సుత హనుమానుకి.